నమస్తే, welcome to news TV 99. Yadagirigutta ప్రాథమిక వైద్యశాలని యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఆసుపత్రిలో డాక్టర్, మెడికల్ సిబ్బంది అందరూ వచ్చారా లేదా అని హాజరు రిజిస్టర్ పరిశీలించారు. సిబ్బంది అందరూ సమయపాలన పాటించి రోగులను నాణ్యమైన వైద్యం అందించాలన్నారు. ఓపీకి ఎంతమంది వచ్చారని ఆరా తీసి వారు ఏ సమస్యతో వచ్చారని అడిగి తెలుసుకున్నారు. వచ్చిన పేషెంట్లలో ఎక్కువగా ఏ సమస్యపై వస్తున్నారని అడిగి తెలుసుకున్నారు. అవసరమైన మందులు అన్ని సరిపోను అందుబాటులో ఉన్నాయని అడిగి అన్ని మందులు అందుబాటులో ఉంచుకోవాలని తెలిపారు.
ఎవరు మీ పేరు?
సందేశం.
సంధ్యారాణి. ఇంటి పేరు 3 రోజులు. భర్త ఏం చారి ఏం చేస్తాడు? నరసింహాచారి ఉన్నాడా అమ్మ పక్కన?
నేను విలేజ్లో ఉన్నా సార్.
డెలివరీ అయిందమ్మా?
ఫైవ్
ఎప్పుడైంది?
12 డేస్.
12 డేస్ అయింది. ఎట్లుంది ఆరోగ్యం? బాగుందమ్మా?
మంచిగా
గవర్నమెంట్ హాస్పిటల్ బాగా చూసిరమ్మా?
మంచిగా చూసిర్రు సార్.
అదే దానికోసం చేసిన, ప్రభుత్వ ఆసుపత్రిలో బాగా చూసిరా అని కనుక కూడా
చాలా కేర్ బాగా చూసిర్రు.
చాలా కేరింగ్ ఉంది, బాగా చూశారు.
అవును సార్.
బేబీ వెయిట్ కూడా మంచిగా ఉంది కదా, 3 కిలోలు.
అవును, 300.
నేను డబ్బులు అడిగిరమ్మా పాపను బాబాను చూపించుకోవడానికి కానీ ఆయాలు కానీ రూపాయి ఖర్చు కాలే.
లేదు.
మధ్యలో అన్నం పెట్టారు కదా వాళ్ళు, బాగానే ఉందమ్మా అది,
పెట్టారు సార్, మంచిగానే ఉంది.
అంత బాగుంది. మళ్ళీ బండిలోనే దింపిర్రా?
బండిలో లేదు సార్, ఇద్దరు వేరే దూరం కదా, వెహికల్.
అంటే వెహికల్లో తల్లిగారింటికి పోయినావా?
ఇక్కడ తిరుమలగిరి దగ్గర.
అక్కడికి పోయినావా? తిరుమలగిరి దగ్గర పోయినావా? మరి గవర్నమెంట్ హాస్పిటల్ భువనగిరిలో మంచిగా చూసిర్రా లేదా? కసురుకున్నారా?
మంచిగా చూసిర్రు సార్.
ఆయమ్మలు కసురుకున్నాడు ఏం లేదు, మంచిగా ఉంది, ప్రేమను చూసుకోరు అంతే కదా.
మంచిగా. అవును సార్.
రెండో కాన్పా మొదటి కాన్పా?
రెండు.
మొదటిది ఎక్కడ చేయించినావు? కోటిలో చేయించినావు. అక్కడ నార్మల్ అమ్మా? అది కూడా ఆపరేషన్ అయినా?
నార్మల్.
ఇప్పుడు కూడా నార్మలేనా? అది మంచిది, నార్మల్ చేసుకుంటేనే ఆరోగ్యం బాగుంటుంది తల్లి బిడ్డది. సరే, మీకేమి సమస్యలు లేవు? రేషన్ కార్డు కానీ, రేషన్ కార్డు ఉంది కదా మీ ఆయనకి, మీకు ఇల్లు ఉంది కదా, ఇల్లు ఏమైంది?
లేదు సార్, రెంట్కే ఉన్నాం.
మరి రెంట్కుంటే జాగుందా కనీసం మీకు?
ఉంది సార్.
మరి మన ఇందిరమ్మ ఇల్లు రాలే,
అప్పటికి మాకు రేషన్ కార్డు లేకపోవడం వల్ల పెట్టాను.
తర్వాత వచ్చిందా? తర్వాత రేషన్ కార్డు వచ్చిందమ్మా? మొన్న ఇచ్చారు కదా.
వచ్చింది వచ్చింది.
మరి ప్రజావాణికి వచ్చి నన్ను కలవమను మీ ఆయన్ని సోమవారం
సరే సార్.
కలెక్టర్ గారు మాట్లాడారని చెప్పి. జాగా ఉండి మీ లిస్ట్లో ఉంటే వస్తుంది.
Okay sir.
సరే, ఎమ్మెల్యే గారు చెప్పి పెట్టిద్దాం, పేదోళ్ళే కాబట్టి. సరే, thank you. Right, మంచిగా ఉండండి. మరి అక్కడ ఇప్పుడు జిల్లా ఆసుపత్రిలో చేయించిన సెకండ్ కూడా మన దగ్గర అయింది.
లేదు సార్, ఇక్కడే. ఇక్కడే. నేనే. అవును సార్, నేనే.
మంచిగా అయిందా, ఇబ్బంది అయిందా? ఏం ఖర్చు కాలే కదా. మరి ఎందుకు కొంతమంది మన ఊరోళ్ళు ప్రైవేట్ హాస్పిటల్ పోతారు?
చెప్పాలా, బాగా చేస్తారు గవర్నమెంట్ హాస్పిటల్ అని చెప్పాలి ఇలాంటి వాడు.
సార్ తప్పకుండా సార్.
సరే, ఏం పని చేస్తావు వచ్చా?
సార్ వ్యాపారం.
ఏం వ్యాపారం?
స్టీల్ సామాను ఇక్కడ వ్యాపారం.
అన్నీ ఉన్నాయా? రేషన్ కార్డు ఉందా? ఇల్లు ఉందా?
ఇల్లు ఉంది సార్.
రేషన్ కార్డు,
రేషన్ కార్డు ఉంది సార్.
సన్న బియ్యం వస్తున్నాయి, అవే తింటురా అమ్ముకుంటురా?
సన్న బియ్యం వస్తున్నాయి సార్.
తింటురా ఇప్పుడు మంచిగా? వాటితోనే తింటారు కదా.
తింటున్నాం.
అవే అవే. కరెంటు బిల్లు ఫ్రీయేనా?
కరెంట్ బిల్లు ఫ్రీ సార్.
ఫ్రీయే. ఏం సమస్యలు లేవు కదా?
ఏం లేదు సార్, బాగానే ఉంది సార్.
సొంత ఇల్లు ఉందా?
పంపిస్తుంది.
సరే మరి, సరే జాగ్రత్త చూసుకో మరి పాపని, మనవరాలు, పాప పాప.
సరే సరే సార్.
రైట్.
ఇంతకుముందు epilepsy case already on treatment sir. Tablets కోసం వస్తే ఇచ్చాము. గ్యాస్ట్రైటిస్ వస్తారు, ఇంజురీస్ కొంతమంది వస్తారు సార్. వూండ్స్ ఉంటాయి కొంతమంది, యాబ్సెసెస్ ఉంటాయి, అట్లా ఉంటారు. ఎనీమియా ఉంటారు కొంతమంది. ఎనీమిక్ పేషెంట్స్ వచ్చారు. హిమోగ్లోబిన్ తక్కువ ఉంది రిపోర్ట్ చేసుకున్నారు. హిమోగ్లోబిన్ తక్కువ ఉందని చెప్పేసి ఎనీమియా వాళ్ళకి ఐరన్ టాబ్లెట్స్ ఇచ్చాం సార్. కొందరు డయాబెటీస్, హైపర్ టెన్షన్ చూస్తారు.
మనకు ఆల్రెడీ మనం ఇస్తాం కదా ఎవ్రీ మంత్.
టెస్ట్ చేయించుకొని వస్తారు సార్. మళ్ళీ చేంజెస్ ఉంటే మోడిఫికేషన్స్ చేసి ఇస్తాం sir.
మరి కొత్త Fresh cases
Fresh cases and already on treatment ఉన్న వాళ్ళు కంట్రోల్ కాకపోతే
ARV
ARV, dog bite cases, monkey bite cases వస్తాయి సార్, బాగా వస్తాయి సార్.
చాలా వచ్చినాయి
డైలీ ఇక్కడ బాగా
ఇవాళ వచ్చినాయి.
డైలీ ఉంటాయి సార్ కేసెస్. ఇక్కడ రిజిస్టర్ కూడా మెయింటైన్ చేస్తున్నాము.
గుర్తునైనా
మా గుట్ట వాళ్ళు వస్తారు సార్. కొంతమంది దర్శనంకి వచ్చిన వాళ్ళు కూడా, టెంపుల్కి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు సార్ కొంతమంది.
మంకీ బైట్ అదే ఇస్తా సేమ్ ఏఆర్వి.
మంకీ బైట్స్ వస్తాయి. ఆ సేమ్ ARV and TT.